అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృతికలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కావున కుజుడు అనుకూలంగా ఉండి అనేక రకాలైన కష్టాలను తొలగించి ఆర్థిక వృద్ధి కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి కుసుమ నూనెతో అభిషేకం చేసి కందులు దానం ఇవ్వాలి. అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన దాంపత్య జీవనం కలిగి ఉంటుంది. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్రుడు మరియు రాహుగ్రహం వలన వ్యవహార వ్యాపారములు అనుకున్న పనులు కాగలవు. అధికమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సుఖంగా ఉండగలరు. వాహన యోగం, ధనయోగం, వ్యాపార వృద్ధి, ఉద్యోగంలో ఉన్నతి, ఉద్యోగ ప్రాప్తి ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన శుభ ఫలితాలు కలగగలవు. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి అక్కడి గ్రహచార స్థితి వలన కుజ మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలన్నీ కూడా తొలగిపోయి అధికమైనటువంటి ధనలాభం కలగాలంటే, భార్యాభర్తల మధ్యన సఖ్యత కలిగి సుఖంగా ఉండాలంటే ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు మీరు జపం చేయండి. ఉత్తమమైనటువంటి యొక్క ఫలితాలు కలుగుతాయి. ఓం హ్రీం మాంగళ్య గౌరి మమ దేహి నిత్యం సుఖం సంపదమేవచ కాలసర్ప విష హరే నిత్యం సకల దృష్టిదోష నివారణం. ఓం హ్రీం అనేటువంటి మంత్రాన్ని ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా చదువుకోవచ్చు. ఎటువంటి యొక్క కష్టాలైనా తొలగిపోతాయి. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే ఎటువంటి పనైనా కానీ అనుకూలంగా కాగలదు. శుక్రుడు గ్రహచార స్థితిలో బలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో మంచి అభివృద్ధి కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. మరియు సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు గ్రహస్థితిలో చంద్ర మరియు శుక్రగ్రహముల యొక్క గ్రహానుకూలతం వలన వాహన లాభం మరియు స్థలము కొనుగోలు చేసే ఆలోచనలో ఉండుట, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రుల కలయిక, బంధువర్గం వలన లాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో లాభాలు, సుఖమైన భోజనం, వ్యవహారములో అనుకూలత, ధనప్రాప్తి, శుభకార్యాలు చేయుట మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మరియు సినీ రాజకీయ రంగముల వారికి, చిరు వ్యాపారులకు మంచి లాభాలు కలిగి మంచి అవకాశాలు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి అధికమైన లాభాలు కలగగలవు. ఎటువంటి సమస్యలో ఉన్నా ఆ యొక్క సమస్యను పరిష్కారం చేసుకునే శక్తి సామర్థ్యాలు మీకు కలిగి ఉంటాయి. మరి కావున విదేశంలో ఉన్నవారికి శని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారం, వ్యాపారం, ఉద్యోగం చేసేవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహారములో, వ్యాపారములో మంచి అభివృద్ధి కలిగించేవాడు, చదువులో ఉన్నతమైనటువంటి స్థానాన్ని కలిగించేవాడు. కావున ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉంటే అనేక రకాలైన శుభ ఫలితాలను కలిగిస్తాడు. వ్యవసాయ వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగిస్తాడు. కావున వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా సాగాలంటే బుధగ్రహానికి ప్రతి వారం అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విష్ణుమూర్తికి తులసి దళాలతో ఆరాధన చేయుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు మరియు బుధగ్రహాల యొక్క స్థితిగతుల వలన అందరితో మంచి పరిచయాలు ఏర్పడి స్నేహభావంగా ఉండటం మరియు వ్యాపారంలో అనుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు కలిగి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండటం, మాతృ సౌఖ్యం, వ్యవహార వృద్ధి ఇత్యాది యొక్క మంచి శుభ ఫలితాలు కలిగి సంతోషంతో ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మరియు బుధగ్రహ స్థితి వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఫైనాన్స్ విషయంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. గృహంలో కుటుంబ సభ్యులతో అనుకువగా ఉండాలి మరియు ధార్మికమైన కార్యక్రమాలు చేస్తూ ఆనందమైన జీవనం గడపగలరు. ప్రత్యేకమైన విలువలు కలిగి ఉంటారు. ప్రతి పనిలో విజయం సాధించగలరు. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలిగి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అఖండమైన ధనలాభం కలిగి ఉంటారు. మరి కావున విదేశంలో ఉన్నటువంటి వారికి శుభగ్రహ స్థితి వలన అధికమైన లాభాలు కలిగి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి కలిగి ఆనందంగా ఉండగలరు. మరి కావున అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసులో నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు చేయించాలి. పంచామృతములతో మరి పండ్ల రసాలతో ఈ యొక్క పూజను చేయించి ఆకుకూరలు దానం చేయటం వలన మంచి ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగి ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటే మంచి ముత్యాన్ని సేకరించుకొని వెండిలో పొదిగించి పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క అనుకూలత వలన ఆనందమైన జీవనం గడపగలరు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరగలవు. కుజుని వలన ధైర్యం సాహసాలు కలిగి భూ వ్యవహారముల యందు అనుకూలత కలిగి మీ యొక్క కోరికలు నెరవేరగలవు. అనుకోని విధంగా ధనలాభం అనేది కలిగేటువంటి గ్రహస్థితి గలదు. దాంపత్య సౌఖ్యం, అధికమైన ఆనందం, సుఖం, సౌఖ్యం కలిగి ఉంటారు. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యవహారములో మంచి అభివృద్ధి కలిగి ఉండగలరు. ఫైనాన్స్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటారు. మరియు షేర్ మార్కెట్ రంగంలో కూడా మంచి ఫలితాలు కలగగలవు. భార్యాభర్తల మధ్య సఖ్యత కలిగి మంచి జీవనం సాగించగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి వలన వారి వారి రంగాలలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభ గ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవి యొక్క గ్రహం ఎప్పుడూ విజయపథంలో ఉండాలంటే ప్రతి ఆదివారం రవి గ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేయాలి. కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని దానిని ధరించి పూజించి ధరించాలి. మీ మాటకు తిరుగు లేకుండా ఎదురులేని విధంగా ఉంటుంది. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు చేస్తున్నటువంటి పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటారు. అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీరు చేసేటువంటి ఒక పనిలో, ఉద్యోగంలో కానీ ఉన్నతమైనటువంటి పదవులు లభించే గ్రహస్థితి అనేది కలిగి ఉంది.
సకల ఆటంకాలు తొలగిపోయి సుఖమైన జీవనం అనేది గడపగలరు. వ్యవహారంలో మంచి అభివృద్ధి కలిగి ఉంది. నూతన వ్యాపారం ప్రారంభించిన ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. భవిష్యత్తులో మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు వ్యవహారం లాభసాటిగా ఉండగలదు. వాణిజ్య రంగం వారికి కొద్దిగా మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నటువంటి వారికి శుభగ్రహ స్థితి వలన మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఎటువంటి యొక్క వారికైనా కానీ ఈ యొక్క రోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తరలో రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్ర ఒకటి రెండు పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, వృత్తిలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి ఆవుపాలతో అభిషేకం చేసి పెసర్లు దానం చేయాలి. గ్రహాచార స్థితి పూర్తిగా అనుకూలంగా లేకపోతే జాతిపచ్చ అనే రత్నాన్ని సేకరించి పూజించి ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున గ్రహచార గోచార స్థితిలో వీరికి చంద్రుడు మరియు బుధ గ్రహానుకూలత వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఎప్పుడూ ఆగిపోయినటువంటి పనులు ఇప్పుడు మొదలు కాగలవు. మీరు అనుకున్నటువంటి దిశగా ప్రయాణం చేయగలరు. కుటుంబంలో అందరూ కూడా ఒకరికొకరు కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. గృహంలో వివాహాది శుభకార్యాలోచన, అధికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి యొక్క విషయాలలో ఎక్కువగా పాల్గొంటారు. మరియు ఈరోజు అధికమైన ధనలాభం కలగగలదు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో వారికి మంచి పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలగగలవు. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు గంధం మరియు ఆకుపచ్చ వస్త్రాలను ఎక్కువగా ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహ బలం అనుకూలంగా ఉండాలంటే వ్యాపార లాభాలు కలిగి దాంపత్య సుఖం, ఆనందం, విద్యా ఉద్యోగాదుల యందు మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బర్లు దానం చేయాలి. మరియు గ్రహచార స్థితి పూర్తిగా బావుగా లేకుంటే శుక్రగ్రహానికి ఇరవై వేల జపం చేయించి వజ్రాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి చంద్ర బుధ గ్రహముల యొక్క స్థితి వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. వాహన యోగం మరియు ధనలాభం, వస్త్ర వ్యాపారం వలన అధికమైన లాభాలు కలిగి ఉండుట వలన అనుకోని విధంగా ధనప్రాప్తి కలుగుతుంది. గృహ సంబంధమైనటువంటి యొక్క వస్తువులు గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట వలన ఫైనాన్స్ రంగంలో మంచి లాభాలు కలగగలవు. Car, motor, driving, electrical, computer ఇత్యాది రంగం వారికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అధికమైన లాభం కలిగి ధనలాభం కలిగి సంతోషమైనటువంటి ఒక జీవనం సాగించగలరు. మరియు చిరు వ్యాపారులకు మరి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు కలిగి శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే మరియు దాంపత్యం, కుటుంబం, వ్యవహార వ్యాపారాలు, వ్యవసాయం, విద్య, ఉద్యోగాలు మంచిగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి ఎర్రచందనం రసంతో అభిషేకం చేసి కందులు నైవేద్యం సమర్పించి మరియు కందులు దానం చేయాలి. గ్రహచార దోషాలు ఎక్కువగా ఉంటే గనుక జాతి పగడాన్ని సేకరించి పూజించి ధరించాలి. వీటిలో తెలుపు, పసుపు రంగు యొక్క రత్నాలు కూడా దొరుకుతాయి. కాబట్టి ఏదైనా పర్వాలేదు, అవి సేకరించుకొని పూజ చేసి ధరించాలి. దాని వలన దాంపత్య సుఖం, వ్యవహార వ్యాపారాలు బాగుగా ఉంటాయి. కావున గ్రహచార స్థితిలో ఈరోజు వీరికి గురు మరియు చంద్రగ్రహముల యొక్క శుభస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలదు. వృత్తి, వ్యవహార వ్యాపారంలో వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ధన నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. అధికమైన బాధలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగంలో ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి ఒక పదవి కలిగేటువంటి ఒక గ్రహస్థితి కలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. సంతానం వలన భేదాభిప్రాయాలు రాగలవు. గృహ సంబంధమైనటువంటి విషయంలో వాస్తు దోషం వలన కొన్ని చికాకులు ఏర్పడగలవు. చేతిలో అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి వ్యవహార వ్యాపార లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. విదేశంలో నివసించే వారికి అక్కడ గ్రహస్థితిని అనుసరించి కుజ శని గ్రహస్థితులు అనుకూలంగా లేవు. కావున వాటి యొక్క పూజలు అనేటివి జరిపించుకోవాలి. మరియు కందులు మరి నువ్వులు దానం చేయాలి. దాని వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురుబలం అనుకూలంగా ఉండి వ్యవహారంలో, వ్యాపారంలో, విద్యా, ఉద్యోగంలో మంచి ఫలితాలు కలగాలంటే, అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి కుసుమ నూనెతో దీపారాధన చేసి ఆవు పాలతో అభిషేకం చేసి శనగలు నైవేద్యం సమర్పించాలి. మరియు పూర్తిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోతే కనక పుష్యరాగం సేకరించి ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. అధికమైన నష్టాలు వ్యాపారంలో కలిగి ఉంటాయి. దూరం ప్రయాణాలు చేయవలసి వస్తుంది. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడే గ్రహస్థితి కలదు. ఉద్యోగంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి విషయంలోనైనా తలదూర్చకుండా ఉండాలి. అపవాదులు కలిగే గ్రహస్థితి కలదు. వాణిజ్య వ్యవసాయ వ్యాపారంలో మరి వృత్తి వారికి, వ్యవసాయ వృత్తి వారికి మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురుగ్రహానికి అభిషేక పూజలు చేయించి పచ్చి శనగలు దానం చేసిన గురుగ్రహం యొక్క అనుకూలం అనేది కలగగలదు. మరి కావున విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. సుఖంగా ఉండగలరు. ఎప్పుడు కూడా దైవ ప్రార్థనతో ఉంటూ ఈ రోజంతా సుఖంగా శాంతంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట నాలుగు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు కలిగి అధికంగా ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ఇంద్రనీలం అనేటువంటి రత్నాన్ని కూడా పూజించి ధరించాలి. గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి శని బుధగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. ఏ రంగంలో ఉన్నవారైనా ఆ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసిస్తున్న వారికి శుభ స్థితి గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. ఎవరైనా కానీ ఈ రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక సంతోషంతో ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వభాద్ర నాలుగు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శనిగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఆనందంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నువ్వుల ఉండలు దానం చేసిన మంచి గ్రహచార ఫలితాలు అనేటివి కలగగలవు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం అనేది కలగగలదు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. శుభ ప్రయాణం చేయుట కొద్దిగా ధనష్టం అనేది కలుగుతుంది. నూతన వాహనము కొనుగోలు చేసేటువంటి గ్రహస్థితి కలిగి ఉన్నందున అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలుగుతాయి. మరియు షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఎక్కువగా లాభాలు కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మీరు చేసేటువంటి యొక్క ప్రయత్నంలో, మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి అఖండమైన ధనలాభం కలగాలి. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. పూర్వాభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీన రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురువు గ్రహచార గోచార విషయంలో అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేయాలి. మరియు కనక పుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారములో చంద్రుని యొక్క గురుగ్రహం యొక్క ఈ రోజు గ్రహ బలం అధికంగా ఉండటం వలన ఎక్కువగా ధనవృద్ధి అనేది కలిగి ఉంటాయి. కావున అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వ్యాపారంలో సినీ రాజకీయ రంగం వారికి అభివృద్ధి బాగా ఉంటుంది. విదేశంలో నివసిస్తున్న వారికి గ్రహచార విషయంలో చంద్రుని యొక్క ఫలితాలు అనేటివి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. మరియు కుటుంబంలో ఆనందం, సుఖం, సంతోషం కలిగి మంచి జీవనం అనేది సాధించగలరు. శుభం భూయాత్.